అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో అమ్మవారు మనకు ఇస్తున్న వాగ్దానం, నీకోసం ఈ తల్లి ఒక తీపి కబురు తీసుకొచ్చానమ్మా. కాదు అనకుండా ఈ యొక్క శుభదినాన నువ్వు ఈ తీపి కబురును అందుకో. ఖచ్చితంగా నువ్వు ఆఖరి వరకు విన్నావు అంటే నీకైనా ఆ యొక్క కబురు ఏంటి, ఆ శుభవార్త ఏంటి, ఖచ్చితంగా నువ్వు వినుతీరు తల్లి అని అమ్మవారు మనకొక అద్భుతమైన తీపి కబురుతో ఈరోజు ఒక వాగ్దానం అనేది అందిస్తున్నారు. ఈరోజు అమ్మవారి వాక్కు వినబోయే ముందు మన వీడియోస్ కింద చాలా కామెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అక్క మేము చాలా ప్రాబ్లంతో సఫర్ అవుతున్నామని. ఎటువంటి ప్రాబ్లంకైనా సరే చక్కటి సొల్యూషన్ చూపించే మనకు తెలిసిన జ్యోతిష్యం చెప్పే ఒక గురువుగారు ఉన్నారు. చాలా నమ్మకమైన గురువుగారు. ఎటువంటి సమస్యలైనా సరే మీకు ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితమైన పరిష్కారం అనేది చూపిస్తారండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి కాల్ చేశారంటే మీ యొక్క సమస్యలు తీరిపోయినట్టే. చాలా నమ్మకమైన గురువుగారు కాబట్టి నేను మీకు ఇంత కాన్ఫిడెంట్గా తెలియపరుస్తున్నాను. నా సమస్యలు తీరాయి, గురువుగారు బాగా చెబుతున్నారు అని నమ్మకం కుదిరిన తర్వాతే మీ వరకు తెలియచేయటం జరుగుతుందండి. సో మీరు కూడా ఒక్కసారి మీ ప్రాబ్లమ్స్ని, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే, అది ఉద్యోగమా, సంతాన సమస్యల, ప్రేమ, పెళ్ళి, మీరు ఫారిన్కి వెళ్ళటానికి ఏదో అడ్డంకులు వస్తున్నాయి, ఇలా ఎటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా గురువుగారు చక్కటి పరిష్కారం అనేది మీకు చూపిస్తారు. ఒక్కసారి nine triple six three zero six triple four ఈ నెంబర్కి కాల్ చేసి గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలన్నీ కూడా తొలగించుకోండి. ఇక అమ్మవారు గొప్ప శుభవార్తతో ఒక తీపి కబురుతో మన ముందుకొచ్చారు. ఒక్కసారి ఈ అమ్మ మాటలు ఆలకించి చూడు. మనసు పెట్టి విన్నావంటే నీ మనసులో భారమంతా దిగిపోతుంది. నీ మనసు చాలా ప్రశాంతగా మారుతుంది. ఈ తల్లి నీ యొక్క కష్టాలన్నీ కూడా మటుమాయం చేస్తాను. నువ్వు కొన్నిసార్లు ఈ అమ్మ మాట నమ్మడం లేదు. నీ నా దుఃఖానికి కారణం ఏంటి అని అమ్మకు తెలుసు కదా, కానీ ఎందుకు నేను ఇప్పుడు ఇలా ఈ దుఃఖంలో నలిగిపోతున్నాను, నేను నలిగిపోవటం నా తల్లికి ఇష్టమా అని నన్ను నువ్వు ఎన్నో విధాలుగా మనసులో ప్రశ్నిస్తున్నావు కదా. అలా నీ దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయడం వల్ల నీలో ఉన్నటువంటి బాధను అంతా కూడా, దుఃఖాన్నంతా కూడా నువ్వు అలా నిలిపివేయద్దమ్మా. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత అనేది ఉండదు. నీ కష్టం, బాధ, నీ కోరిక ఏదైనా సరే నీతో నేను నెరవేరుస్తాను అని చెప్పినప్పుడు ఇంకా ఎందుకు నీకు అపనమ్మకం? అప్పుడు నీ బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పాను కదా. అయినా కూడా అపనమ్మకంతో ఉన్నావు. నీ నీ యొక్క ఇబ్బందులు, కష్టాలన్నీ కూడా నశించిపోతాయి. నీ బాధలు, నీ సమస్యలు చెప్పుకోవటానికి ఎవ్వరూ లేరు అనే అపోహలో నువ్వు ఉండి నీ మనసును నువ్వే బాధించుకుంటున్నావు. నీ దుఃఖాన్ని ఎప్పుడు కూడా అణిచిపెట్టుకోవద్దు. మనసంతా పూర్తిగా ఖాళీ అయ్యేంత వరకు దుఃఖించు. తర్వాత మనసుని ప్రశాంతం చేసుకో. ఏ యొక్క ప్రాబ్లం ఉన్నా కూడా, ఏ యొక్క సమస్య ఉన్నా కూడా నేను తీర్చుకోగలను, నాకు అండగా నా వారాహి తల్లి ఉందనే ధైర్యంతో ఉండు.
ఆ దుఃఖంలో అయినా నువ్వు ఉన్నటువంటి బాధ అంతా కూడా వెళ్ళిపోతుంది. నువ్వు మనసు విప్పి నాతో మాట్లాడినప్పుడు నీ యొక్క మనసు అనేది ప్రశాంతత అవుతుంది. నేను ఒప్పుకుంటాను బిడ్డ, నీ జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలనేవి నువ్వు చూశావు, కానీ అవన్నీ కూడా శాశ్వతం కాదు అని చెబుతున్నాను నేను. అలాగే ఎన్నో ఇబ్బందులు నీ కుటుంబాన్ని చుట్టుముట్టాయి. వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ఇప్పుడు ఇలా ఈ రోజు నిలబడ్డావు అంటే అది కేవలం నీ మనోబలమే. ఎంత దుఃఖిస్తున్నా, ఎంత బాధపడుతున్నా మళ్ళీ నా కుటుంబాన్ని కాపాడుకోవాలి అనే ఒక తాపత్రయం నీలో నాకు ఎంతగానో నచ్చింది తల్లి. అందుకే నువ్వు జీవితంలో ప్రశాంతమైన ఆనందమైన జీవితం గడపాలని మళ్ళీ మళ్ళీ ఇంత మంచి వాక్కులనేవి నీకు అందచేస్తున్నాను. ఇక రాబోయే తీపి వార్త నువ్వు విని సంతోషపడతావు అని ఇప్పుడున్న నీ మనసులో బాధ తొలగేందుకే ఈ యొక్క వాక్కు చెబుతున్నాను. మరి రాబోయే రోజుల్లో నీ జీవితం ఇలాగే ఉంటుందని అస్సలే అనుకోవద్దు. ఇప్పటి వరకు నాకు నా కుటుంబానికి అసలు సమస్యల మీద సమస్యలు తప్ప ఎలాంటి ఆనందం గడిపినట్లే రోజే గుర్తులేదు అని నువ్వు బాధపడుతూ కుమిలిపోతూ నలిగిపోతున్నావు కదా. ఆ బాధనంతా మర్చిపో. నీ యొక్క ఇబ్బందులన్నీ దూరమైపోయినట్టే. నువ్వు వింటున్న మాట నిజమేనమ్మా. నీ యొక్క అప్పుల బాధ అయినా లేదా నీ యొక్క పిల్లలకి సంబంధించిన ఏ యొక్క కష్టమైనా కూడా తొలగిపోతుంది. నీ ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలతో చుట్టుముట్టి నీ ఇల్లు అల్లకల్లోలంగా ఉంది, ప్రశాంతత అనేది లేదు, ఐకమత్యం అనేది లేదు, ఒకరి మాట ఒకరు వినరు, ఎవరి దూరంలో వాళ్ళు ఉంటారని బాధపడుతూ కుములుతున్నావు కదా. అవన్నీ కొంచెం దృష్టి దోషం వల్ల, కొన్ని అపోహల వల్ల నీ కుటుంబంలో కలహాలు అవన్నీ దూరమయ్యి ఐకమత్యం ఖచ్చితంగా అవుతారు. ఎందువల్లంటే ఒక కుటుంబం అన్న తర్వాత మనస్పర్ధలు రాకుండా ఉంటాయా? ఖచ్చితంగా ఆ యొక్క మనస్పర్ధలు వచ్చిన కష్టకాలం దూరమైంది. ఇక అందరూ కలిసి సంతోషంగా ఉంటారు. నీ పిల్లలు, నీ కుటుంబం అంతా నీ కళ్ళ ముందు ఆనందంగా ఉంటుంది. నీ జీవితంలో జరిగేటువంటి ఈ కష్టకాలమంతా కూడా కేవలం నీ కర్మ ఫలితమే. కర్మ ఫలితమంతా పూర్తిగా పూర్తిగా అనుభవించేశావు. ఇక పూర్తిగా తొలగిపోయినట్టే. ఇక నీకు రాబోయే రోజులన్నీ విజయం. నీ కష్ట సమయాన్ని కూడా ఓర్పుగా, అలాగే ప్రతి ఒక్కటి చాలా బాధగా నీ సమస్యలన్నీ కూడా నువ్వు ఒక్కొక్కటిగా ధైర్యంగా నిలబడ్డావు. అది నిజంగా నీ గొప్పదనమే బిడ్డ. నా వారాహి తల్లి శక్తి నాకు అందబట్టే అని నీ మనసులో నాకు ధన్యవాదాలు చెప్పుకున్నా నీ యొక్క ధైర్యం అనేది నేను ఎంతగానో ముచ్చటపడుతున్నాను. నువ్వు ఒప్పుకుంటున్నావు కదా నీ ధైర్యం నీలో ఉంది అని. నీలో బాధ సమస్య ఉన్నంతసేపు ఆ బరువును మోయడానికి నువ్వు ఎన్ని అవస్థలు పడ్డావో నాకు తెలుసమ్మా. ఎంతో అత్యవసరం అయితే గాని ఎవరి దగ్గర నువ్వు దుఃఖించవు, నీ మనసులో బాధ ఎవరికి చెప్పుకోవు. అటువంటిది అన్నీ కూడా నీకు దూరమైపోయాయి. చీటికి మాటికి ఇక నుండి కన్నీరు అనేది పెట్టుకోవద్దు. ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వు చూడబోతున్నావు. నువ్వు భరించలేని బాధ నీలో ఉంది కదా, నువ్వు ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు పడ్డావు కదా, వాటి నుండి ఉపశమనం పొంది తప్పకుండా ఒక మంచి తీపి కబురు నువ్వు వినబోతున్నావు తల్లి. నేను నీకు మాట ఇచ్చి మరీ చెబుతున్నాను, సంతోషంగా నీ జీవితాన్ని ఇన్ని రోజులు గడిపినందుకు నీకు ఒక మంచి దారి చూపబోతున్నాను. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. నిన్ను నేను అనుగ్రహించబోతున్నాను. ఈ యొక్క అమ్మ వాగ్దానం ఖచ్చితంగా నెరవేరే తీరుతుంది. నీ విజయాన్ని మాత్రం ఎవ్వరూ అడ్డుకోలేరు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని పోరాటాలు చేసినా నీవు లాభం పొందుతావు. ఎవరి యొక్క శాపనార్థాలు ఫలించవు తల్లి. అసలు ఈ వారాహి భక్తులకు ఎవరి యొక్క చెడు ప్రభావం అనేది తగలనే తగలదమ్మా. నిన్ను అవమానించవచ్చు, నిన్ను ప్రతి విషయంలో అడ్డుపడుతూ ఉండొచ్చు, కానీ నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండు, ఓర్పుగా ఉండు. వారు చేసే ప్రతి ఒక్కటి తెలిసి కూడా నువ్వు భయపడకుండా ధైర్యంగా ఉండు. ఎందుకంటే వారి వల్ల నీకు ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ హాని కలగవచ్చు. జాగ్రత్తగా ఉండు. దానికిపైన నీకు అడ్డుగా నిలబడటానికి ఈ తల్లి ఉన్నాను కదా. నువ్వు ఎలా అయితే వారి ముందు నటిస్తూ మంచిగా ఉంటూనే నీకు కీడు తలపెట్టాలని అనుకుంటున్నారో నువ్వు కూడా అతి తెలివిగా జాగ్రత్తగా ఉండు. ఎత్తుకు పై ఎత్తు వేసి నువ్వు బయటపడే మార్గాన్ని నువ్వు ఉండాలి. తగినటువంటి గుణపాఠం వారికి చెప్పాలి. నా యొక్క వారాహి అమ్మ నాకు దగ్గరకుంది, నాకు ఎలాంటి భయము లేదు, నేను ఒంటరిని కాను అని నీ మనసులో ధైర్యం తెచ్చుకో. ఎప్పుడూ నేను నిన్ను విడిచిపెట్టను, సులువుగా వదిలేస్తానని ఎవ్వరు కూడా అనుకోవద్దు. నా భక్తులు నేను వదులుతానా చెప్పు? ఎప్పుడూ ఒంటరిగా వదిలించను తల్లి. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను, కానీ నీవే నన్ను గమనించట్లేదు. నీ కష్టాల్లో మునిగి ఈ తల్లిని ఒక్కొక్కసారి మర్చిపోతున్నావు. అంటే ఈ తల్లి ధైర్యాన్ని నువ్వు అందుకోలేకపోతున్నావు అని అర్థం. నన్ను ఒంటరి మాత్రమని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నిన్ను ఎందుకు నువ్వు ఒంటరిగా అనుకుంటావు? నీ గురించి నువ్వు కానీ, నీ వాళ్ళు కానీ, నిన్ను ప్రేమించేవారు కానీ, నీ స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ ఏదో ఒక క్షణం పాటైనా నీ గురించి మర్చిపోవచ్చేమో, కానీ నన్ను మొక్కిన, నన్ను ప్రార్థించిన ఈ వారాహి అమ్మ నిన్ను ఎప్పుడూ వదులుకోను. ఒక్క క్షణం కూడా నిన్ను మర్చిపోను. ప్రతిరోజు కూడా నా భక్తుల యొక్క మంచి మంచి చెడులన్నీ కూడా నేను చూస్తూ ఉంటాను. నా దృష్టి ఎప్పుడు కూడా నా భక్తులపై ఉంటుంది. ఇక నీ జీవితాన్ని, నీ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఆత్మను ధైర్యంగా ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా నీకు ఎవరు ఇచ్చారనుకుంటున్నావు? భగవంతుడే కదా. మరి ఇంత ఇచ్చిన దైవానికి నువ్వు ఒకటి ఇవ్వాలి. ఏంటో తెలుసా? అది నీ గెలుపు, నీ యొక్క మంచి భవిష్యత్తు. అదే నీకు నువ్వు భగవంతుడికిచ్చే బహుమానం. ఎందుకంటే ఈ జన్మ సార్థకం, నిన్ను పుట్టించినందుకు సార్థకంగా భగవంతుడికి ఒక కృతజ్ఞతాభావంతో నువ్వు గెలిచి చూపించు. నీ జన్మని సార్థకం చేసుకో.
ప్రతి ఒక్క విషయానికి నువ్వు మూర్ఖంగా మాత్రం ఆలోచించవద్దు బిడ్డ. ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాటి నుంచి బయటపడే మార్గం అనేది ఆలోచించాలే తప్ప ఎప్పుడూ నిరా నిరుత్సాహంగా ఉండవద్దు. నీలో ఉన్న భయాన్ని ముందు దూరం పెట్టు. ప్రతి ఒక్క పని నీకు సవ్యంగా జరుగుతుంది. నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో. ఆ తర్వాత ఈ వారాహి మీద భారం వెయ్యి. నీ పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. అతి కొద్ది రోజుల్లోనే నీ యొక్క కల అనేది నెరవేరబోతుంది. నీకు ఈ అమ్మ అనుగ్రహం పుష్కలంగా దక్కుతుంది. దేనికి భయపడకుండా నీ ప్రయాణాల నీ ప్రయత్నాల మాత్రం నువ్వు ఎప్పుడూ ఆపవద్దు. సంతోషంగా నీ కోరిక తీరి ఆనందమైన భవిష్యత్తు నీకు అందుతుంది. నీ జీవితాన్ని సంతోషంగా గడుపుతావు. ఎలాంటి భయం అనేది లేకుండా ప్రశాంతంగా నిద్రించు తల్లి. ఈ అమ్మ మాట విన్న నీకు గొప్ప తీపి కబురే అందిస్తాను. ఇక నీవు ఇప్పటిలాగే ప్రశాంతంగా నిద్రించు. రేపటి నుండి నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. నీ కళ్ళారా నువ్వే చూసి ఈ వారాహి అమ్మకి శతకోటి వందనాలు పెడతావు. ఈ తల్లి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా అందుతుంది బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.